హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను గోధుమ పిండితో ఒక హెల్దీ అయిన స్వీట్ రెసిపీ చేస్తున్నాను. దానికోసం 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. సేమ్ ఇదే కప్తో బెల్లం తీసుకున్న ఈ కప్తో 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి మనం తీసుకున్న 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినగలిగితే ఒక కప్పు వరకు తీసుకోండి, కానీ 2 కప్పుల పిండికి ఒక 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్వీట్కి ఇది తీపి బోండాలు అనమాట, గోధుమ పిండి తీపి బోండాలు. ఈ స్వీట్కి కాస్త స్వీట్ తక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ బెల్లాన్ని తురిమి తీసుకున్నాను నేను, ఎక్కువగా టైం పట్టదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రానవసరం లేదు. ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరుగుతూ ఉంటుంది. అంతలోపు మనం తీసుకున్న ఈ పిండిలోకి ఒక టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్, పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ, జస్ట్ ఒక చిటికెడు అనుకోండి, వంట సోడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టుకొని బెల్లం కరిగిందేమో చూసుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కరిగించుకున్న బెల్లం వాటర్ని పిండిలోకి వేసుకోవాలి. పిండిలో ఈ బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉన్నాయనిపిస్తే వడగట్టి వేసుకోండి. నేను మంచి బెల్లం తీసుకున్నాను, నాకు ఎలాంటి డస్ట్ పార్టికల్స్ లేవు. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. మనం బెల్లం వాటర్ వేడివేడిగా వేసుకున్నాం కదా, కాస్త స్పూన్తోనే కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ పడతాయి మనకు, బోండాలు వేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి పిండిని వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇలా బెల్లం వాటర్ కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో కావలసినంత వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేత్తోనే బోండాలు వేసుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి. ఇలా ఇక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ అయితే అయ్యింది. పిండి కూడా చక్కగా నానింది. అలాగే ఇక్కడ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకోవాలి. ఆయిల్ని కాస్త కాగనివ్వాలి. కొంచెం పిండిని వేసి ఆయిల్ వేడెక్కిందేమో చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే చక్కగా కాగింది. ఇప్పుడు బోండాలు వేసుకోవడమే. ఇది గోధుమ పిండి కదా, కాస్త జిగురుగా ఉంటుంది. కాస్త చేతికి తడంటించుకొని వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకోవాలి బోండాలను.
ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని నిదానంగా వేగనివ్వాలి. ఇవి గోధుమ పిండి కదా, వేగడం కూడా కాస్త మెల్లగానే వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పైన తొందరగా కలర్ వస్తాయి, లోపల పిండి పిండి అలాగే ఉంటుంది, ఉడకవు. అందుకే సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా కాలాయో, చాలా టెంప్టింగ్గా ఉన్నాయి చూస్తుంటేనే. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ గోధుమ పిండి బెల్లం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిండి మొత్తాన్ని ఇలాగే చేతిని తడి చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేయడం చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనుకున్నా ఇలా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని కూడా ఇలాగానే చక్కగా బోండాలు వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. సో చూసారు కదా, గోధుమ పిండితో బెల్లం బోండాలు, స్వీట్ బోండాలు చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ. మీకు నచ్చాయా? అయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.